ఏపీకి తప్పిన భారీ ముప్పు. అవును, ఏపీకి తప్పిన భారీ ముప్పు మనం చూసుకున్నట్లయితే ఏపీకి తప్పిన తుఫాను ముప్పు, నేడు రేపు భారీ వర్షాలు. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర వాయుగుండం ప్రతికూల పరిస్థితులతో తుఫానుగా రూపాంతరం చెందలేదు. ఇది సాయంత్రానికి శ్రీలంక ట్రికోమలైకి 200 కిలోమీటర్లు, నాగాయపట్నానికి 340 కిలోమీటర్లు, పుదుచ్చేరికి 410 కిలోమీటర్లు, చెన్నైకి 470 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమైంది. అయితే మనకి ఇది తీవ్ర తుఫానుగా అంటే వాయుగుండంగా అయితే కొనసాగుతుందన్నమాట. సాయంత్రానికి వాయుగుండంగా బలహీనపడి భారత వాతావరణ శాఖ అయితే ఈ విధంగా తెలియజేసింది. ఏం చెప్తుందంటే ఇది మనకి అటు పుదుచ్చేరి తమిళనాడు మధ్యలో అయితే తీరం దాటుతుందన్నమాట. ఇవాళ వాయుగుండం ప్రభావంతో శుక్రవారం శనివారం పలు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే కురుస్తాయని చెప్తున్నారు. ముఖ్యంగా నెల్లూరులో జిల్లాలో ఆకస్మిక వరదలు అయితే రావచ్చని వాతావరణ శాఖ అయితే హెచ్చరించింది. మత్స్యకారులు సముద్రంలో వేటకు వెళ్ళొద్దని కూడా విపత్తుల నిర్వహణ సంస్థ అయితే తెలియజేసింది. ముఖ్యంగా బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ద్రోణి ప్రభావంపై భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ప్రభుత్వానికి నిరంతర సంకేతాలు అయితే ఇస్తూనే ఉంది. సో ఈ నేపథ్యంలో ఎప్పటికప్పుడు అయితే తాజాగా సమాచారం ఇస్తూ ఉన్నారనమాట. ఈ నేపథ్యంలో ఈరోజు సాయంత్రం అయితే తుఫాన్ తీరం దాటుతుంది. ఈ రోజు రేపు కూడా భారీ వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.